ఈ వీడియోలో మనం కేంద్ర ప్రభుత్వం జూలైలో ప్రవేశపెట్టినటువంటి పూర్తి స్థాయి బడ్జెట్లో నవ ప్రాధాన్యాల గురించి తెలియజేసింది. ఆ నవ ప్రాధాన్యాలు మనం ఏమిటో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. బడ్జెట్లో ఆవిష్కరించిన నవ ప్రాధాన్యాలు. మొదటిది వ్యవసాయ రంగంలో ఉత్పాదకత. దీని గురించి కొన్ని అంశాలు తెలుసుకుందాం. వ్యవసాయ అనుబంధ రంగాలకు 1,52,000 కోట్లు కేటాయింపులు చేసింది. అన్ని వాతావరణ పరిస్థితులను తట్టుకునే 109 రకాల కొత్త వంగడాలు రైతు అందుబాటులోకి తెస్తామని ప్రకటించింది. అదేవిధంగా తెచ్చింది కూడా. 2 ఏళ్లలో కోటి మంది రైతులు సేంద్రియ సాగు బాట పట్టేలా చర్యలు. 2 ఏళ్లలో కోటి మంది రైతులు సేంద్రియ సాగు, ప్రకృతి సాగు బాట పట్టేలా చర్యలు తీసుకుంటామని కేంద్రం బడ్జెట్లో ప్రకటించింది. అందుకు దన్నుగా నిలిచేలా 10,000 బయో ఇన్పుట్ వనరుల కేంద్రాలు అందుబాటులో తీసుకొస్తామని చెప్పింది. రైతులు వారి భూములు కవరేజీ తదితరుల కోసం 3 ఏళ్లలో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రా DPI అభివృద్ధి చేస్తామని తెలిపింది. రెండోది ఉపాధి నైపుణ్య అభివృద్ధి. ఏ పథకాల్లోని లబ్ధిదారులు కాని యువతకు ఉన్నత విద్య కోసం 10 లక్షల దాకా రుణాలు. 5 ఏళ్లలో 20 లక్షల మంది యువతకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ. ఉద్యోగికి యజమానికి లాభించేలా, ఇద్దరికి ఉపయోగపడేలా PF ప్రోత్సాహకాలు తదితరాలు. ప్రత్యేకించి మహిళల కోసం పలు చర్యలు. 5 పథకాలతో కూడిన సమగ్ర ప్రధానమంత్రి ప్యాకేజ్. మూడవ ప్రాధాన్యం మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం. పలు రాష్ట్రాల్లో పారిశ్రామిక హెరిటేజ్ కారిడార్ల అభివృద్ధి. 63,000 గిరిజన గ్రామాల అభివృద్ధికి ప్రత్యేక పథకం. ఈ పథకం గురించి చివరిలో చూద్దాం. మహిళలు, బాలికల అభ్యున్నతి పథకాలకు 3 లక్షల కోట్లు. ఈశాన్య ప్రాంతాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి. నాలుగవ ప్రాధాన్యం నిర్మాణ సేవా రంగాలు. తయారీ రంగంలో MSMEల కోసం రుణ హామీ పథకాలు. థర్డ్ పార్టీ గ్యారంటీ లేకుండా 100 కోట్ల దాకా రుణాలు. ముద్ర రుణాల పరిమితి 20 లక్షల దాకా పెంపు. ముద్రా రుణాలు, ముద్రా పథకం 2015లో ప్రవేశపెట్టారు. దాంట్లో ఇప్పటివరకు 10 లక్షల దాకే గరిష్ట రుణ పరిమితి. ఈ బడ్జెట్లో ప్రకటించిన విధంగా గరిష్ట రుణ పరిమితి 20 లక్షల దాకా పెరిగింది. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఈ కామర్స్ ఎగుమతి హబ్బులు.
ఐదోది పట్టణాభివృద్ధి. 30 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న 14 నగరాల సమగ్ర అభివృద్ధికి రవాణా ఆధారిత ప్రణాళికలు, వ్యూహాలు. ప్రధాని పట్టణ ఆవాసన యోజన 2.0 కింద కోటి మంది పట్టణ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇల్లు. ఎంపిక చేసిన నగరాల్లో వచ్చే 5 ఏళ్లలో ఏటా 100 చొప్పున వీధి మార్కెట్లు. ఆరవది ఇంధన భద్రత. ఉపాధి వృద్ధి తదితరులతో పాటు పర్యావరణ హితాన్ని దృష్టిలో పెట్టుకుంటూ సంప్రదాయేతర ఇంధన వనరులకు మరింత ప్రోత్సాహం. కరెంటు నిల్వ కోసం పంపు స్టోరేజ్ ప్రాజెక్టులకు ప్రోత్సాహం. ఇది బాగా అధ్యయనం చేయాలి. కరెంటు నిల్వ కోసం పంపు స్టోరేజ్ ప్రాజెక్టులకు ప్రోత్సాహం. ఈ పంపు స్టోరేజ్ ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఉన్నాయో మనం తెలుసుకుందాం, తర్వాత తెలుసుకుందాం. ప్రైవేటు రంగ భాగస్వామ్యంలో చిన్న మాడ్యులర్ అణు రియాక్టర్ల అభివృద్ధి. మౌలిక సదుపాయాలు దీర్ఘకాలిక లక్ష్యంతో 11 లక్షల కోట్లు కేటాయింపు. మౌలిక సదుపాయాల కోసం, మూలధన అవస్థాపన సౌకర్యాల కోసం 11 లక్షల కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. రాష్ట్రాలకు దీర్ఘకాలిక వడ్డీ లేని రుణాలకు 1.5 లక్షల కోట్లు కేటాయింపు. రాష్ట్రాలకు దీర్ఘకాలిక వడ్డీ లేని రుణాలకు 1.5 లక్షల కోట్లు కేటాయింపు. PMGSY ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అంటే గ్రామాలకు రహదారులు కనెక్టివిటీ. 4 ఇది నాలుగో స్టేజ్తో, నాలుగవ దశతో 25,000 గ్రామీణ ఆవాసాలకు కనెక్టివిటీ. వరద ప్రభావిత రాష్ట్రాల్లో సమస్య శాశ్వత నివారణ లక్ష్యంగా పలు ప్రాజెక్టులు. పలు రాష్ట్రాల్లో పర్యాటక తదితర కారిడార్ల అభివృద్ధి. ఎనిమిదోది ఇన్నోవేషన్ రీసెర్చ్. పరిశోధన నమూనా అభివృద్ధి కోసం అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫండ్. పరిశోధన నమూనా అభివృద్ధి కోసం అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫండ్. ప్రైవేటు రంగ సమన్వయంతో పరిశోధనలకు, ఆవిష్కరణలకు ప్రోత్సాహం ఇచ్చేందుకు 1,00,000 కోట్ల ఫైనాన్సింగ్ పూల్. అంతరిక్ష ఆర్థికాన్ని వచ్చే 10 ఏళ్లలో కనీసం 5 రెట్లు విస్తరణ. అందుకు బడ్జెట్లో 1000 కోట్ల కేటాయింపు. చివరిదిగా తొమ్మిదవది భావితరం సంస్కరణలు. భూములన్నిటికీ ప్రత్యేక ల్యాండ్ పార్సిల్ ఐడెంటిఫికేషన్ నెంబర్ లేదా భూ ఆధార్, భూ రిజిస్టర్ ఏర్పాటు, రైతుల రిజిస్ట్రీతో లింకేజీ, GSI మ్యాపింగ్తో పట్టణ ప్రాంత భూ రికార్డుల డిజిటలైజేషన్, అన్ని రకాల కార్మిక సేవలు ఒక్క తాటిపైకి సంబంధిత పోర్టల్తో ఈశ్రమ్ పోర్టల్ అనుసంధానం. మనం మూడవ ప్రాధాన్యంలో మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయంలో 63,000 గిరిజన గ్రామాల సమగ్ర అభివృద్ధి ప్రత్యేక పథకం గురించి విన్నాం. ఇప్పుడు ఆ పథకం ఏంటో తెలుసుకుందాం.
ప్రధానమంత్రి జన్జాతీయ ఉన్నత్ గ్రామ అభియాన్. గిరిజనుల సామాజిక ఆర్థిక పరిస్థితుల మెరుగుకు కేంద్ర ప్రభుత్వం తాజా బడ్జెట్లో PM జన్జాతీయ ఉన్నత్ గ్రామ అభియాన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. అత్యధిక గిరిజన జనాభా ఉన్న గ్రామాలు, జిల్లాల్లో ఈ పథకాన్ని అమలు చేస్తారు. 63,000 గిరిజన గ్రామాల్లోని 5 కోట్ల మంది గిరిజనులకు ఈ పథకం ఉపయోగపడుతుందని ఆర్థిక మంత్రి తెలిపారు. 63,000 గిరిజన గ్రామాల్లోని 5 కోట్ల మంది గిరిజనులకు ఈ పథకం ఉపయోగపడుతుందని ఆర్థిక మంత్రి తెలిపారు. గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి మారుమూల ప్రాంతాల్లో ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల ఏర్పాటుకు 6,399 కోట్లు కేటాయింపు. ప్రధానమంత్రి ఆది ఆదర్శ గ్రామ యోజన కింద రాష్ట్రాలకు అందించే ఆర్థిక సహాయాన్ని కింద 1000 కోట్లు కేటాయించడం జరిగింది. Okay, thank you friends.